Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం CID Sunil Kumar, Tulasi Bau కలిసి చేసిన ఒక పెద్ద మ్యానిపులేషన్ డ్రామాలో 48 లక్షలు ఉత్తు పుణ్యానికి ఏం చెయ్యని కారణానికి CID సొమ్ముని అతనికి కట్టబెట్టేశారు. ఈ విషయాలన్నీ ఇప్పుడు బయటకు రావటం మొదలుపెట్టాయి. యాక్చువల్గా CID Sunil కుమార్ని, అంటే ఎక్స్ చీఫ్ CID Sunil కుమార్ని ఎలాగైనా సస్పెండ్ చేయాల్సిందేనని Raghu Ramakrishna Raju ఎంత ప్రోద్బలంతో ఆయన ఎంత నెత్తి నోరు బాదుకొని గోల గోల చేస్తున్నా కూడా ఇంతవరకు సస్పెండ్ అవ్వలేదు. ఆయన మీద జరిగిన ఒక చిన్న పురోగతి ఏమిటయ్యా అంటే, ఈ విషయంలో CID సాక్షులను విచారించటం. సునీల్ కుమార్ మిమ్మల్ని ఎలా ఇబ్బంది పెట్టాడు, ఏ రకంగా మీ ఇంట్లోకి వచ్చాడు అని కొంతమందిని విచారించారు. Raghu Ramakrishna Raju ఇంటికి వెళ్ళి ఎలా తీసుకొచ్చారో అందరం చూసాము. ఇకపోతే ఈ జర్నలిస్ట్ అంకబాబు విషయంలో కానీ, లేకపోతే టీడీపీ యాక్టివిస్టుల విషయంలో కానీ, టీడీపీ మీడియా సెల్ ఇన్ఛార్జిని తీసుకొచ్చి థర్డ్ డిగ్రీ ప్రయోగించిన దాని మీద కానీ ఇప్పుడు CID వాళ్ళ వాంగ్మూలం నమోదు చేసింది. దీనికి గల కారణం ఏమిటాయంటే లాయర్ లక్ష్మీనారాయణ ఈ విషయం మీద ఇనిషియేటివ్గా తీసుకొని ఆ రోజుల్లోనే, ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగానే ఒక పిటిషన్ మూవ్ చేస్తే, అది మళ్ళీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ మూవ్ చేస్తే కానీ ఇంత దూరం రాలేదు. మరి ఎంత CID Sunil Kumar మీద ఎందుకు ఈ కూటమి ప్రభుత్వం ఇంత ప్రేమ వలకబోస్తుందో మనకి తెలియదు. దీని వెనక ఉన్న పెద్ద మనుషులు ఎవరో కొంత నేను ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను. అది మాత్రం ప్రస్ఫుటంగా నిజమనే కనిపిస్తూ ఉంది. మనం గత వీడియోలో మేము Raghu Ramakrishna Raju కేసులో దాచి ఉన్న అసలు నిజాలనేది నేను ఆ రోజుల్లో చెప్పాను. నిన్నగాక మొన్న ఒక లైవ్ పెట్టాను, చూడని వాళ్ళు ఎవరంటే ఒకసారి చూడండి. అన్నట్టు గుర్తుకొచ్చింది, ఆ లైవ్ నడుస్తుండగానే ఈ Tulasi Bau, కామేపల్లి Tulasi Bau అనే ఈ వ్యక్తి, సదరు వ్యక్తి ఎవరైతే కస్టోడియల్ టార్చర్లో Raghu Ramakrishna Raju జైల్లో కూడా ఆయన్ని ఐడెంటిఫికేషన్ పీరియడ్లో కూడా గుర్తించాడు. ఆ Tulasi Bau యొక్క చెల్లెలు లక్ష్మీ తులసి అనే పేరుతోటి ఆ లైవ్లో కామెంట్ పెట్టింది. మన ఛానల్లో యూజువల్గా కామెంట్స్ ఆఫ్లో ఉంటాయి, ఎందుకంటే ఇలాంటి వాళ్ళ గోలే. దీంతో పాటుగా ఏంటంటే ఏ రోజైతే కూటమి అధికారంలోకి వచ్చిందో ప్రభుత్వంలోకి ఈ టీడీపీ పెద్దలు వీళ్ళు రాగానే వాళ్ళని మీద మనం ఒకటి రెండు విమర్శలు చేయగానే టీడీపీ కార్యకర్తలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కంటే ఎక్కువగా తిట్టడం మొదలుపెట్టారు. అందుకని కామెంట్లు ఆఫ్ చేసుకోవాల్సి వచ్చింది. కానీ లైవ్లో లైవ్ చాట్ వస్తుంది కదా, అందులో ఆవిడ ఏదో నా గురించి, నా మరి ఆ వాళ్ళ ఊరితో ఏమేం జరిగిందనో ఏంటో మరి ఏ ఏ అసందర్భమైనవి పర్సనల్ విషయాలన్నింటినీ అందులో కామెంట్ చేసి ఆవిడ గులానందం తీర్చుకుంది. లక్ష్మీ తులసి అంట, ఎందుకంటే ఆమె పేరు లక్ష్మి అయి ఉండొచ్చు. ఆవిడ విషయం కూడా ఇప్పుడే బయటకు తీసాం. ఆవిడని విజయవాడలో ఎవరికో ఇచ్చి పెళ్లి చేశారు. అతను కూడా పెద్ద స్థితిమంతమైన కుటుంబం ఏం కాదు, ఒక కాలేజీలో ఒక స్మాల్ టైం అటెండర్గా పనిచేసుకునేవాడు. వీళ్ళ దెబ్బకి, అంటే వీళ్ళందరికీ బినామీలు అనమాట వాళ్ళు. ఈరోజు చూసుకుంటే కోట్లకు రూపాయలతోటి ఒక పెద్ద బంగ్లా కట్టేట. ఒక స్మాల్ టైము ఒక కాలేజీలో అటెండర్గా పనిచేసే అతనికి ఎంత శాలరీ వస్తుంది, అతను ఒక పెద్ద బంగ్లాని కోట్ల రూపాయలతోటి ఎలా కట్టగలుగుతాడు? ఇవన్నీ చూస్తుంటే తెలిసిపోతుంది కదా. ఈ డబ్బంతా తులసిబాబు దగ్గర నుంచి వచ్చిందే. అసలు తులసి అంటే ఒక బ్రాండ్ అన్నట్టుగా ఆ అమ్మాయి కూడా లక్ష్మీ తులసి అంట. ఇంటి పేరేమో కామేపల్లి పెట్టుకుంటే, అమ్మగారి ఇంటి పేరు పెట్టుకుంటే కామేపల్లి పెట్టుకోవాలి, లేదు భర్త గారింటి పేరు పెట్టుకుంటే ఎందుకులేండి ఇప్పుడు అవన్నీ డిస్క్లోజ్ చేయటం అనవసరం. ఇందులో ఈ డిస్క్లోజేషన్ ఇంతవరకు జరిగింది కాబట్టి ఒక బ్రాండ్ తులసి అనే ఒక పెద్ద బ్రాండ్ మా వెనకుంది అనే లక్ష్మీ తులసి అని పేరు పెట్టుకుంది. మరి అంత ఆరాధనా భావం ఉంది కాబోలు. మరి ఇన్నిన్ని కోట్ల రూపాయల డబ్బులన్నీ తీసుకొచ్చి ఒక బంగ్లా కట్టి వీళ్ళని తీసుకెళ్ళి అందులో పెడితే ఆ మాత్రం ఆరాధనా భావం ఉండదంటారా? అందుకని ఆ పిల్ల కూడా నోటికి వచ్చినట్టు మాట్లాడటం మొదలుపెట్టింది. సరే లైవ్ చాటు, మరి ఇది ఈ లైవ్ అయిపోగానే అది కూడా పోతాయి. సరే ఈ ఈ మాత్రం దానికే ఎందుకులే అని అనుకుంటే దీని వెనకున్న ప్రోద్బలం వ్యక్తి ఎవరనేది మళ్ళీ మనకి తెలియవస్తుంది. ఈ లక్ష్మీ తులసిని తీసుకొచ్చి చూడు చూడు ఇదిగో ఇతను మీ అన్న గురించి కామెంట్ చేస్తున్నాడు, ఇతని మీద నువ్వు కామెంట్లు పెట్టని పెట్టించట ఒక వ్యక్తి. ఎవరయ్యా అనంటే ఇంతకుముందు నేను మళ్ళీ వీడియోలో చెప్పానే, ఈ తులసి బాబుకి అనుంగు మిత్రుడు లేదు అనుచరుడు అన్నట్టుగా నెలకు 35,000 రూపాయలు ఇచ్చి వాడిని మెయింటైన్ చేస్తూ ఉన్నారు. అతని పేరు కల్లూరి జయకృష్ణ. అతని కోసం కూడా ఇప్పుడు పోలీసులు తిరుగుతూ ఉన్నారు. అతని పారిపోయి, అతను భార్య ఇద్దరు పారిపోయి హైదరాబాద్లో ఓ 10 మంది వాళ్ళ ఊరు నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ఇంట్లో 4 రోజులు, వాళ్ళ ఇంట్లో 4 రోజులు కాలం గడుపుతున్నాడు. హైదరాబాద్లోనే ఉంటున్నట్టుగా సమాచారం కూడా తెలియవస్తుంది. అతను ప్రోద్బలంతో పెట్టిందా లేకపోతే విడిగా పెట్టిందా అని అనుకున్నా అతనికి కూడా ఉత్తు పుణ్యానికి నెలకు 35,000 రూపాయలు ఎందుకు ఇస్తాడు తులసిబాబు? ఊరందరి దగ్గర దాష్టీకం చేసి ఈ గుడివాడ నియోజకవర్గంలో దౌర్జన్యం చేసి ఆర్జించి Venigandla Ramu కొంత పెట్టి, ఇటు CID chief Sunil కుమార్కి కొంత చదవు పెట్టి, అతను కొంత తీసుకొచ్చి ఈ బంగ్లాలు కట్టుకొని ఇప్పుడు మన మీద మాత్రం దాడికి దిగారు. ఈ దాష్టీకం సొమ్ముతోటి మీరందరూ ఎన్నాళ్ళు భోజనం చేశారు. ఆ దిక్కుమాలిన రక్తపు కూడును మీరు తిన్నారు. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి.
మరి అందుకని దీనికి ఎంత పొడుచుకొని రాకూడదు. మనం ఏం తిన్నామో మనకు వచ్చిన కూడు ఎలాంటిది తెలుసుకుంటే మంచిది. సరే, ఇక ఇంకా విషయం దూరంలోకి వస్తే ఈరోజే బయటపడుతున్న అంశం, సిఐడిలో ఇతను కామేపల్లి Tulasi Bau బార్ కౌన్సిల్లో ఇంకా ఆయన నోటిఫై కూడా చేసుకోకముందే ఇతను లీగల్ అడ్వైజర్గా సిఐడికి అపాయింట్ చేసుకుంటారు. ఇతనేదో 12 కేసుల్లో విపరీతమైన సలహాలు ఇచ్చేసినట్టుగాను, దానివల్ల మరి వాళ్ళు ఏం ప్రగతి సాధించారో ఇతనికి 48 లక్షల రూపాయలు గవర్నమెంట్ సొమ్ముని తగలబెట్టేశారు. ఇవన్నీ జరిగితే ఏం జరిగిందిరా చివరికనంటే, ఒక ఎంపీ మీద జగన్మోహన్ రెడ్డి కక్ష కట్టాడా, CID చీఫ్ సునీల్ కుమార్ కక్ష కట్టాడా? కక్ష కట్టడానికి వేరే కారణం ఉంది. ఆ CID Sunil Kumar భార్య అతనితోటి విడిపోయి విడిగా ఉంటుంటే ఉన్న విభేదాలని ఈ Raghu Ramakrishna Raju గారు ఏదో ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేశారు. అందుకనే ఆయన మీద పర్సనల్ గ్లెడ్జ్ కూడా ఉందనే విషయం కూడా కొంత బయటకు వచ్చింది. ఈ కారణానికి ఆయన్ని తీసుకొచ్చి కొట్టారు. కానీ వీళ్ళందరూ చేసిన దందాలు ఏమిటి? ఎన్నెన్ని రకాలుగా అగ్రిగోల్డ్ విషయంలో కావచ్చు, ఇట్లా అక్రమాస్తులు సంపాదించి ప్రజల సొమ్ము కుక్కలు తిన్నట్టు లక్షల లక్షల రూపాయలు ఎవరెవరికో చదవ పెడితే ఇప్పుడు వాళ్ళందరూ వచ్చి తుస్పింజర్లాగా మన మీద పట్టడానికి వస్తున్నారు. అమ్మా తెలుసుకో, నీకున్న బంగ్లా ఎక్కడి నుంచి వచ్చింది, నీకున్న డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి, అటెండర్గా పనిచేసే నీ భర్తకు కోట్ల రూపాయలు విలువైన ఇల్లు ఎక్కడి నుంచి వచ్చింది, ఒకసారి ఆలోచించుకో. లక్ష్మీ తులసి ఆలోచించుకొని మెసేజ్లు పెట్టడం నేర్చుకో. కాదు అని అనుకుంటే ఇంకా మీ బండారమే బయటపడుతుంది, మీరు ఎక్కడున్నారు అనేది ప్రూఫ్స్తో సహా తీసుకొచ్చి మొత్తం ఎక్స్పోజ్ చేయాల్సిన అవసరం వస్తుంది. కుండబద్దలతో పెట్టుకుంటే అలాగనే ఉంటుంది. ఇదే kundabaddalu.